ఆకాశవాణి విశాఖపట్నం కేంద్రం భక్తిరంజని ఈనాటి కార్యక్రమంలో ముందుగా సౌందర్యలహరి వింటారు.
మహీం మూలాధారే మహీ మూలాధారే మహీ మూలాధారే మహీం మూలాధారే కమపి మణిపూరే హుతవహం స్థితం స్వాధిష్ఠానే హుతవహం స్థితం స్వాధిష్ఠానే హృది మరుతమాకాశముపరి మనోపి భ్రూమధ్యే మనోపి భ్రూమధ్యే సకలమపి భిత్వా కులపథం సహస్రారే సహస్రారే పద్మే సహస్రారే పద్మే సహరహసి పత్యా విహరసి.
జగన్మాతను యోగశాస్త్ర సంప్రదాయ సిద్ధమైన కుండలిని శక్తిగా భావిస్తూ జగద్గురు శంకర భగవత్పాదులు ఆమె వైభవాన్ని ఈ శ్లోకంలో వివరిస్తున్నారు. ఓ సర్వేశ్వరి, మూలాధారే మహీం, మూలాధార చక్రమందు పృథ్వీతత్వాన్ని, మణిపూరే కమపి, మణిపూర చక్రమందు జలతత్వాన్ని, స్వాధిష్టానే స్థితం హుతవహం, స్వాధిష్టాన చక్రమందు ఉన్న అగ్నితత్వాన్ని, హృదయ మరుదం, హృదయ ప్రదేశమందు ఉన్న అనాహతమనే చక్రమందు ఉన్న వాయుతత్వాన్ని, ఉపరి ఆకాశం, వీటి పైనున్న విశుద్ధమనే చక్రమందున్న ఆకాశతత్వాన్ని, భ్రూమధ్యే మనాపి, కనుబొమల మధ్యనున్న ఆజ్ఞాచక్రమందున్న మనస్తత్వాన్ని, సకలమపి కులపథం భిత్వా, సమస్తమైన సుషుమ్న నాడిని భేదించి, సహస్రారే పద్మే, వెయ్యి రేఖలు గల పద్మమందు, అంటే సహస్రారము అనే పద్మమందు, పత్యాసహ పతేన సదాశివునితో కూడా రహసి రహస్యంగా విహరసి విహరిస్తూ ఉంటావు అని అర్థం. ఓ సర్వేశ్వరి, మూలాధారం, స్వాధిష్టానం, మణిపూరం, అనాహతం, విశుద్ధం, ఆజ్ఞాచక్రమనే షట్చక్రాల్ని దాటి పృథివ్యప్తేజో వాయు ఆకాశ మనస్తత్వాల్ని జయించి సుషుమ్నా మార్గాన్ని అతిక్రమించి సహస్రార చక్రంలో భర్త అయిన సదాశివునితో రహస్యంగా నీవు విహరిస్తూ ఉంటావు కదా అని తాత్పర్యం. పరమాత్మని సచ్చిదానంద స్వరూపంగా నిరూపించిన శంకర భగవత్పాదులు ఈ శ్లోకంలో యోగ మార్గానికి చెందిన కుండలిని శక్తిగా నిరూపించడం విశేషం. మల విసర్జన స్థానమందు జీవశక్తి మూడు చుట్టలు కలిగి సర్పాకారంలో ఉంటుంది. దాన్ని కుండలిని అంటారు. అది తామరతూడులోని దారం వలె సూక్ష్మంగా ఉంటుంది, శుభప్రదమైనది. ఈ విషయాలు వామకేశ్వర తంత్రంలో ఇలా పేర్కోబడ్డాయి. భుజంగాకార రూపేణ మూలాధారం సమాశ్రిత శక్తి కుండలినీ నామ విశుదం తునిభాశుభా. రాజతంత్రంలో మూలాధారంలో అగ్ని రూపంలో తేజో రూపంలో ఉండే జీవశక్తి నిద్రిస్తున్న సర్పాకారంలో ఉంటుంది, మూడు చుట్టలు కలిగి ఉంటుంది అని ఇలా నిరూపింపబడింది. మూలాధారస్థవహ్న్యాత్మ తేజో మధ్యే వ్యవస్థిత జీవశక్తి కుండలాక్ష ప్రాణాకారాధ తేజసి ప్రసుప్త భుజగాకార త్రిరావర్త మహాద్యుతి. సాధకుడు గురూపదేశం ప్రకారం మూలాధారంలో నిద్రాణంలో ఉండే కుండలిని శక్తిని అంటే ప్రాణశక్తిని మేల్కొల్పితే అది బ్రహ్మదండమందు అంటే వెన్నెముక యందున్న సుషుమ్నా నాడి యందు ప్రవేశించి షట్చక్రాల్ని అతిక్రమించి సహస్రారం చేరి అక్కడున్న సదాశివునితో రహస్యంగా విహరిస్తుంది. రహస్యంగా విహరించడం భారతీయ సంస్కృతి. అప్పుడు సమాధి ఎందున్న యోగికి బ్రహ్మానంద అనుభవం కలుగుతుంది. కుండలిని పృథివ్యాది చక్రాలు దాటుతూ ఉంటే పృథివీతత్వం, జలతత్వం మొదలైన ఒక్కొక్క తత్వం సాధకునికి స్వాధీనమవుతాయి.
ఈ యోగశాస్త్ర రహస్యం ఈ శ్లోకంలో ఉపదేశింపబడింది. అనుభవం చేత సిద్ధి పొందిన గురువు ఎంతో అవసరం ఈ విషయాలను వివరించడానికి. లలితా సహస్రనామాల్లో కుండలిని, చంద్ర విద్య, సహస్రార అంబుజారూఢ అనేవి ఈ శ్లోకానికి సంబంధించినవే.
సౌందర్యలహరి విన్నారు. భక్తిరంజని కార్యక్రమంలో ఇప్పుడు దేవీ గానసుధ వింటారు.